పొట్ట భాగంలో పేరుకుపోయేటువంటి కొవ్వులు శరీరాకృతిని మార్చేస్తాయి. అలాగే బరువు కూడా పెరిగి ఊబకాయానికి దారితీస్తోంది. మన జీవనశైలి మారిపోయింది, ఆహారపు అలవాట్లు మారిపోయాయి, శారీరక శ్రమ తగ్గిపోయింది, వ్యాయామం చేయటం లేదు, మానసిక ఒత్తిడి పెరిగిపోతోంది, కూర్చుని చేసేటువంటి పనులు ఉద్యోగాలు అధికమైపోయాయి. అలాగే గంటల తరబడి కూర్చుని టీవీలు చూడటం లేకపోతే సెల్ ఫోన్ చూడటం కూడా ఎక్కువైపోయింది. ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఎక్కువైపోయాయి. పొట్టని తగ్గించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలైతే నడుం భాగం నాజూగ్గా ఉంటేనే శరీరాకృతి బాగుంటుంది అని భావిస్తూ ఉంటారు. కొంతమంది తినడం మానేసి ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కానీ వ్యాయామం మాత్రం చెయ్యరు. పొద్దున్నే లేవాలన్నా వ్యాయామం చేయాలన్నా బద్ధకం, ఒకటే నీరసం. రోజు ఉదయాన్నే ఒక గంట సేపు నడవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి తెలుస్తోంది. వడివడిగా నడవటం, లేకపోతే పరిగెత్తటం, లేకపోతే సైకిల్ తొక్కటం, లేకపోతే ఈత కొట్టటం చాలా మంచిది. కొందరైతే రోజువారీ వ్యాయామంలో భాగంగా నేల మీద వెల్లకిలా పడుకుని ముందుకు లేవటం, తిరిగి యథాస్థానానికి రావటం వంటి విభిన్న భంగిమల్లో చేస్తూ ఉంటారు. నృత్యం కూడా మంచిదే, ఆటలాడటం కూడా మంచిదే. ఉదయాన్నే ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ నిమ్మరసం కలుపుకుని తాగటం మంచిది. గోరువెచ్చని నీటిలో తాగటం వల్ల ఇంకా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఉదయం టిఫిన్లో నూనెలో వేపినటువంటి పూరీలు కానీ, గారెలు కానీ, బజ్జీలు కానీ, పుణుకులు కానీ ఇటువంటివి తినకుండా ఓట్స్ తీసుకుంటే మంచిది అని చెప్పి కొందరు నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే చిరుధాన్యాలు, కొర్రలు, జొన్నలు, రాగులు ఇటువంటివి కూడా తీసుకోవటం మంచిదని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. మాంసాహారాన్ని బాగా తగ్గించాలి. స్వీట్స్, తినుబండారాలు, పిండి వంటలు, ఈ కేక్లు, పిజ్జాలు, చాక్లెట్స్, ఐస్ క్రీము వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. నీళ్లు ఎక్కువ తాగుతూ ఉండాలి. అన్నం ఒక కప్పు తింటే రెండు కప్పులు కూర తినటం మంచిది. అది శాకాహారం కూర. ఈ శాకాహారం కూరగాయల్లో కూడా నీరు ఎక్కువగా ఉండేటువంటి బీర కానీ, దోస కానీ, ఆనప కానీ, పొట్ల కానీ తీసుకోవటం మంచిదని చెప్పి తెలుస్తోంది. అలాగే పళ్ళలో కమల, నారింజ, నిమ్మ, బత్తాయి, పుచ్చకాయ ఇటువంటివి కూడా మంచివి. పగటిపూట నిద్రపోకుండా ఉండటం మంచిది. రాత్రి భోజనం ఏడు గంటల లోపే చేయటం కూడా మంచిది. గ్రీన్ టీ తాగటం మంచిది. డ్రై ఫ్రూట్స్లో బాదం వాడటం మంచిది. బార్లీ గింజల నీళ్లు తాగడం కూడా మంచిది. మనం వంటల్లో వినియోగించేటువంటి దాల్చిన చెక్క, వెల్లుల్లి, అల్లం, నల్ల మిరియాలు, వాము, ధనియాలు, శొంఠి, జీలకర్ర ఇటువంటివి కూడా ఈ పొట్ట తగ్గడానికి ఎంతో కొంత ఉపయోగపడతాయని చెప్పి తెలుస్తోంది.
కూర్చుని ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు గంటల తరబడి అలా కూర్చుని ఉండిపోవడం కాకుండా అప్పుడప్పుడు లేచి నాలుగు అడుగులు వేస్తూ ఉండాలి. ఆహారాన్ని ఒకేసారి భుజించకుండా కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తీసుకోవటం వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. పొట్ట పెరుగుతోంది అంటే ఏమైనా ఇతర అనారోగ్య కారణాలు ఉన్నాయేమో అని అనుమానిస్తూ వైద్యులని సంప్రదించాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మన శరీరాకృతిని మనమే తీర్చిదిద్దుకోవచ్చు.